భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సందర్భంగా గౌరవ chief జస్ chief justice B R Gavai గారి మీద జరిగిన దాడికి నిరసనగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం నాదెండ్ల మండల కేంద్రంలో నిరసన ర్యాలీని తెలియజేసి ఎంఆర్ఓ గారికి వినప వినతిపత్రం ఇవ్వడానికి వచ్చి విచ్చే విచ్చేస్తున్నాం. ఈ సందర్భంగా భారతదేశంలో దళితులు ఏ స్థాయిలో ఉన్నా, అత్యున్నత పదవిలో ఉన్నా కూడా దళితులకు అవమానాలు, దళితుల మీద దాడులు ఆగవని ఈ సంఘటన స్పష్టమవుతా ఉంది. ఈ నేపథ్యంలో జస్టిస్ గవాయ్ గారి మీద దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ దాడి వెనుక ఎటువంటి శక్తులున్నా ఆ శక్తులను ప్రత్యేక సిట్ వేసి విచారించి వాళ్ళని కఠినంగా శిక్షించాలని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము డిమాండ్ చేస్తున్నాం. మొట్టమొదటిగా సీజే గవాయ్ గారు సుప్రీంకోర్టు చీఫ్ చీఫ్ జస్టిస్గా ఎన్నికైనప్పటి నుంచి కూడా అంబేద్కర్ భావజాలంతో, అంబేద్కర్ సిద్ధాంతాలతో జై భీమ్ అని నినాదాలు ఇచ్చినప్పటి నుంచి కూడా భారతదేశంలో సుప్రీంకోర్టులో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్ కల్పించినప్పటి వరకు కూడా ఎవరైతే దళితులు వ్యతిరేకులు ఉన్నారో, ఎవరైతే దళితులు ఉన్నతంగా ఎదిగితే ఓర్వలేని శక్తులు ఉన్నాయో ఆ శక్తులు కుట్రపూరితంగా చేపించిన దాడిగా మేము చూస్తున్నాం. ఈ దాడిని ఈ దాడిని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడిగా, అది భారత రాజ్యాంగం మీద జరిగిన దాడిగా, ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా మేము భావిస్తూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మొన్ననే జిల్లా కలెక్టర్ కలెక్టర్ల ముందు నిరసన తెలపడం జరిగింది. ఈరోజు మండల కేంద్రాల్లో నిరసన, అదేవిధంగా అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖున చలో అమరావతి పిలుపు నేపథ్యంలో లక్షలాది మందితో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నిరసన తెలియజేయడానికి సిద్ధమవుతున్నాయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి ప్రజాస్వామికవాదులందరూ కూడా, ప్రజాస్వామికవాదులు అన్ని ప్రజా సంఘాలు కూడా సీజే గవాయ్ గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ ముక్తఖండితో ఖండిస్తున్నారు. ఏదైతే జా దాడి చేశారో ఆ దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆ దాడి వెనుక ఎటువంటి శక్తులు ఉన్నా కూడా వాళ్ళను విచారించి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముగిస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.